ముందుగా మీ అందరికీ 79వ భారత స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ స్వతంత్ర దినోత్సవం అంటే ఈ రోజుల్లో ఈ తరం పిల్లలకి, మరి స్కూల్ పిల్లలకి ఈరోజు జెండా ఎగరవేస్తారు, చాక్లెట్లు బిస్కెట్లు పంచుతారు అని మాత్రమే చాలామందికి తెలుస్తుంది. అసలు భారతదేశానికి స్వతంత్రం రావడం ఏంటి, స్వతంత్రం రాకముందు ఏ విధంగా ఉండింది, బ్రిటిష్ వలసవాదుల దాస్య శృంఖలాల మధ్య ఎన్నో త్యాగాలకు వెనుదీయక ప్రాణత్యాగం సైతం చేసినటువంటి గొప్ప గొప్ప యోధులు భారతదేశ స్వతంత్రం కోసం పాటుపడ్డారని, మన వృత్తి మనం చేసుకోవడానికి, మన తిండి మనం తినటానికి, మన బ్రతుకు మనం బ్రతకడానికి అవకాశం లేకుండా పోయిందని, మనకి స్వేచ్ఛ లేకుండా ఈ యొక్క బ్రిటిష్ సామ్రాజ్యవాదులు, బ్రిటిష్ పరిపాలనలో మన భారతీయులందరూ కూడా చాలా ఇబ్బందులు పడ్డారని చెప్పేసి ఈ తరం పిల్లలకి, ప్రత్యేకించి స్కూల్కి వెళ్ళే పిల్లలకి తెలియకపోవచ్చు. వారందరికీ తెలియజేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ప్రత్యేకించి మన యొక్క స్వతంత్ర వీరుల్లో సుభాష్ చంద్రబోస్ గారు, భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్, ఝాన్సీ లక్ష్మీబాయి, కిత్తూరు రాణి చెన్నమ్మ, telugu వీరులైనటువంటి కొమరం భీం, అల్లూరి సీతారామరాజు, దుగ్గిరాల గోపాలకృష్ణయ్య, కన్నెగంటి హనుమంతు, గానాల రామమూర్తి, ఇలాంటి వారెందరో వారి యొక్క ధనమాన ప్రాణాలను లెక్క చేయక త్యాగం చేసి భారతదేశానికి స్వతంత్రాన్ని తెచ్చిపెట్టారు. వారందరినీ కూడా మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. మన ఈ తరానికి చెప్పాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి మరొక్కసారి ఆ మహానుభావులను గుర్తు చేసుకుంటూ వారందరికీ సెల్యూట్ చెప్తూ మరొక్కసారి 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో మీ ramesh acharya signing off. jaihind. నా యొక్క చిన్న రిక్వెస్ట్, విజ్ఞప్తి ఏంటంటే, జెండా పండగలప్పుడు మన కుర్రవాళ్ళు కానీ నాయకులు కానీ రోడ్ల మీద దారాలతోటి జెండాల్ని బాగా అలంకారం చేస్తారు. అయిన తర్వాత ఆ జెండాల్ని కూడా అంతే గౌరవంతో తీసేయాలి. లేకపోతే ఏమవుతుందంటే ఆ జెండాలు కింద పడిపోయి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మీరు ట్రావెల్ చేసేటప్పుడు ఎవరైనా సరే ఆ జెండాలు కింద పడినట్లయితే అంతే గౌరవంతో తీసి పక్కన పెట్టవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you one and all. Me ramesh acharya signing off. Have a good day.